Gavva Kamalamma charitable trust Kelvin hospital ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గవ్వ వంశీధర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై డాక్టర్లతో కలిసి ప్రారంభించారు. పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం ఈ వైద్య శిబిరం నిర్వహించామని గవ్వ వంశీధర్ రెడ్డి అన్నారు. ఈ వైద్య శిబిరంలో గుండె, ఎముకలు, కీళ్ల వైద్య నిపుణులు, జనరల్ సర్జన్, దంత వైద్య నిపుణులు పాల్గొన్నారని చెప్పారు. గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 11 సంవత్సరాలుగా అనేక రంగాల్లో సేవలు అందిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షులు గవ్వ కిషన్ రెడ్డి, వైద్యులు, నాయకులు ముంజా శ్రీనివాస్ గౌడ్, వేముల వీరస్వామి, అన్నాడి లక్ష్మారెడ్డి, కోనవేని బాలకిషన్, తిప్పరవేణి భాస్కర్, పోలవేణి కుమారస్వామి, ఎండి ఓవైస్, వేల్పుల శంకర్, సైఫోద్దీన్, చల్లా శ్రీనివాసరెడ్డి, నాగు ఐలయ్య, పిడిశెట్టి రాజు, గడిపే సుజిత్, చిగురు సంజీవరెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు కోహెడ మండల కేంద్రంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కోహెడ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ని నిర్వహించడం సంతోషం. శిబిరంలో కెల్విన్ హాస్పిటల్ మరియు గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించి పేదలకి కార్పొరేట్ స్థాయి వైద్యం ఉచితంగా అందించాలి, వైద్య సలహాలు అందించాలనే సంకల్పంతో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ వైద్య శిబిరంలో అవసరమైన చాలామందికి వ్యక్తులకు కూడా మేము పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది.
వంశీధర్ రెడ్డి గారు ఈ కొన్ని రోజుల బట్టి ఇక్కడ, కొన్ని ఏళ్ళ బట్టి ఇక్కడ వైద్య శిక్షణ నిర్వహిస్తాడు కాబట్టి ఇక ఎప్పటిలాగా ఇప్పుడు సుతా నిర్వహిస్తాడు. భవిష్యత్తులో చాలా ముందుకు పోవాలి అని మేము కోరుకుంటున్నాం.
గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ మరి గవ్వ కిషన్ రెడ్డి అలాగే తమ్ముడు గవ్వ వంశీధర్ రెడ్డి గారు ఆధ్వర్యం వల్ల, వీళ్ళ ట్రస్ట్ ఆధ్వర్యం వల్ల గత 11 సంవత్సరాల నుంచి వెళ్ళి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఇటు విద్య పట్ల అటు వైద్యం పట్ల కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. మరి ఈరోజు కోహెడ మండలం లోపల మరి వైద్య శిబిరానికి కూడా చాలామంది రావడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా మరి గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ తమ్ముడు ఆయురారోగ్యాలతో ఐశ్వర్యతోటి భోగభాగ్యాలతో ఉండాలని రాబోయే రోజుల్లో కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ మరి ఈ గవ్వ కమలమ్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ జై.